హలో అండి, మేమైతే విలేజ్లో ఉన్నామని చెప్పాం కదా. ఈరోజు అయితే పిల్లల స్నాక్స్ కోసం చేగొడియాలు అయితే చేస్తున్నామండి. చాలా సింపుల్గా చేసేసుకోవచ్చు. ముందుగా చేగొడియాల కోసం అయితే వాటర్ని అయితే మరగపెట్టుకోవాలి. ఏ కొలపాత్రతో వాటర్ తీసేసుకుంటామో అదే కొలపాత్రతో వాటర్ అయితే వేసుకొని మరగపెట్టుకోవాలి. మేమైతే లోటాతో పిండిని తీసేసుకున్నాము. 2 లోటాలు పిండి అయితే తీసేసుకున్నాము. 2 లోటాలు వాటర్ వేసి మరగపెట్టుకుంటున్నాము. ముందుగానే పిండి ఆడించి అమ్మ ఉంచిందండి. నిల్వ ఉన్న పిండితో చేగొడియాలు చేస్తే గుల్లగా వస్తాయని ముందే అమ్మ ఆడించి పిండిని అయితే ఆడించి ఉంచింది. ఇక్కడైతే వాటర్ అయితే బాగా మరిగాక అందులో కాస్త కారం, టేస్ట్కి సరిపోయే సాల్ట్, వాము, జీలకర్ర వేసుకొని బాగా మరగపెట్టుకోవాలి. అందులో కాస్త ఆయిల్ కూడా వేసుకోవాలి. వాటర్ అయితే బాగా మరిగిపోయాయండి. ఇంకా కిందకి దించేసి ఇంకా పిండిని అయితే వేస్తున్నాము. పిండిని నెమ్మదిగా వేస్తూ కలుపుతూ ఉండాలండి. కలపకపోతే ఉండలన్నీ చుట్టేస్తుంది. జాగ్రత్తగా చూసేసుకోవాలి. చేగొడియాలు గుల్లగా రావాలంటే మనం కలిపే విధానంలోనే ఉంటుంది. పిండి వేస్తున్నప్పుడైతే నెమ్మదిగా కలుపుకోండి, లేకపోతే ఫేస్ మీద అనేది పడుతూ ఉంటుంది. కాబట్టి కొంచెం జాగ్రత్తగా కలుపుకోవాలి. నేనైతే కలుపుతున్నానండి. ఉప్పు కారం ఏమైనా సరిపోకపోతే ఇప్పుడే చూసేసుకొని వేసుకొని బాగా కలుపుకోవచ్చు. ఇందులో నువ్వులు అయితే వేస్తున్నామండి. నువ్వులు వేసాక బాగా కలుపుకోవాలి. బాగా బాగా ఎంత మనం బాగా కలిపితే అంత టేస్ట్ అనేది బాగా ఉంటుంది. అందుకని చెప్పి నేను బాగా కలుపుతున్నాను. మీరు కూడా ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. పిల్లల స్నాక్స్ ఈవినింగ్ టైము చాలా బాగుంటుంది కదా. బయట కొనే కంటే ఇలా ఇంట్లో చేసి పెట్టుకుంటే పిల్లలకి చాలా బాగుంటుంది కదా, ఆరోగ్యానికి కూడా. ఇక్కడైతే బాగా కలిపి పెట్టాను. ఇక చేగొడియాలు అయితే స్టార్ట్ చేసామండి. నేను, మా చిన్నోడు, మా అమ్మ కలిసి చేస్తున్నాము. ఇలా సింపుల్గా చేసుకోవడం కోసం చిన్న చిన్న ఉండలుగా చేసి పక్కన పెట్టుకొని ఇలా పాముకొని ఇలా చేసేసుకుంటే అయిపోతుంది. మా చిన్నోడు కూడా చేస్తున్నారు, చూస్తున్నాను కదా నేను ఏ విధంగా చేస్తున్నాను, అలా చేస్తే సరిపోతుంది. చూడండి, ఇక్కడ మా చిన్నోడు అయితే చేస్తున్నాడు. నేను చేస్తానమ్మా అని చెప్పేసి చేస్తున్నాడు. సర్లే ఇంకా వాళ్ళకి కూడా తెలుస్తుంది కదా అని చెప్పేసి నేను కూడా సర్లే నాన్న చెయ్యి నాన్న అని చెప్పేసి ఇంకా మొత్తం అయితే చేసేసామండి. కానీ షేపులు మాత్రం ఉండవు, ఎందుకంటే మా చిన్నోడు మేము అందరం కలిసి చేసాం కదా. కరెక్ట్గా అయితే షేపులు అయితే ఒకే సైజులో ఉండవు. ఇంకా మేమైతే అయిపోయింది, ఇంకా వేపడమే ఉంది. చేగొడియల్ని డీప్ ఫ్రై చేసేసుకోవడానికి ఇంకా ఆయిల్ అయితే వేసేసుకున్నాను. ఆయిల్ బాగా వేడెక్కాక ముందుగా చేసుకున్న చేగొడియలు వేసి వేయించుకోవాలి. చేగొడియలు వేయించుకున్నప్పుడు కొంచెం జాగ్రత్తగా ఉండండి, ఒంటి మీద అనేది పడుతుంది కదా. గోల్డెన్ కలర్ వచ్చిన వరకు వేయించుకోవాలి. ఇలా నురగ అనేది వస్తుంది కదా, అలా రాకుండా నార్మల్గా అయిన వరకు వేయించుకుంటే వేగిపోయినట్టేని. చూస్తున్నారు కదా, చేగొడియలు అయితే వేగిపోయేవండి. ఇంకా తీసి పక్కన వేసుకొని మిగతా చేగొడియలు ఉంటాయి కదా, అవి కూడా వేసి వేయించుకోవాలి. చేగొడియలు అయితే రెడీ అయిపోయాయండి. ఈ వీడియో నచ్చితే తప్పనిసరిగా లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేయండి. నేను పెట్టిన వీడియోస్ మీ వరకు.